హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్నటి అప్డేట్ ప్రకారం మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు అనేవి స్వల్పంగా పెరిగాయి కదా. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది డీటెయిల్డ్గా ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసి మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక తప్పకుండా మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేసేయండి, ఓకేనా? ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి తొంభై ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి ప్రస్తుతానికి ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఫ్రెండ్స్. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ప్రస్తుతానికైతే ఒక లక్ష ఆరు వేల తొంభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ప్రస్తుతానికి చూసినట్టయితే నిన్నటికి రోజుకి బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. ప్రెసెంట్ అయితే బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ముప్పై ఆరు వేల వంద రూపాయలు అయితే ఉందన్నమాట. ప్రస్తుతానికి బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ప్రస్తుతానికి బంగారం మరియు వెండి ధరలు ఇవే. మరలా వచ్చే నెక్స్ట్ అప్డేట్లో బంగారం మరియు వెండి ధరలు తగ్గుతాయా పెరుగుతాయా అనేది మనం వెయిట్ చేసి చూడాలి, ఓకేనా? మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So thanks for watching.